నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె పెన్ డౌన్ గురువారం ప్రారంభమైంది. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం నుండి నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షలను వారు ప్రారంభించారు. సందర్భంగా నంద్యాల జిల్లా Stamp Writers and Vendors Association అధ్యక్ష కార్యదర్శులు ఫారూక్, రమేష్లు మాట్లాడుతూ నేటి నుండి వరుసగా మూడు రోజులు తమ పనులకు స్వస్తి పలికి పెన్ డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న టూ పాయింట్ ఓ విధానంలోని Aadhaar O T P, mobile O T P, P D F pending సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగేరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లాకు చెందిన యావత్తు దస్తావేజు లేఖర్లు సమ్మెను చేపడుతున్నట్లు వారు పేర్కొన్నారు. నేటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టాంపు వెండర్లు సమ్మె చేస్తున్నట్లు వారు తెలిపారు. ప్రభుత్వం దిగివచ్చి తమ సమస్యలను పరిష్కరించవలసిందిగా వారు డిమాండ్ చేశారు. ఇందుకు పట్టణ, గ్రామ ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు. సమావేశంలో అసోసియేషన్ నాయకులు మాలిక్, శివరాం, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, బాషా, ఆది నారాయణరెడ్డి, హుసేన్, హబీబ్, నాగలక్ష్మీదేవి, సత్యం, అస్లాం, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, దస్తావేజ్ లేఖర్ల ఐక్యత. Two point O, two point O, two point O, O T P.